నేడు మీడియా రంగంలో క్యాపిటలిస్ట్ మీడియాకు, కామన్ మ్యాన్ మీడియా అయిన సోషల్ మీడియాకు యుద్ధం జరుగుతోందని, పెట్టుబడిదారుల సంకెళ్లలో బందీఖానా అయిన ప్రధాన మీడియా మూగబోయిన వద్ద సోషల్ మీడియా సామాన్యుని గొంతుకై నినదించాలని, రేపటి భవిష్యత్తుపై హెచ్చరిస్తూ ప్రజలను చైతన్యపరచాలని సీనియర్ జర్నలిస్టు, ప్రముఖ వ్యాఖ్యాత పాశం యాదగిరి సోషల్ మీడియా జర్నలిస్టులకు సూచించారు. ఈ సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ, డిజిటల్ మీడియా రంగంలో పనిచేసే జర్నలిస్టులకు పలు సూచనలు చేస్తూ నేడు ఎదుర్కొంటున్న పలు సవాళ్లపై వెన్నుదన్నుగా నిలుస్తామని హామీ ఇచ్చారు.
ప్రెస్ ఉంది. మీడియా అంటేనే గుత్తాధికారులు, గుత్తాధిపత్యం నడిపించే పెట్టుబడిదారులది, అది క్యాపిటలిస్ట్ ప్రెస్. ఇప్పుడు ఇది సోషల్ మీడియా, అది common man press. Capitalist press versus common man press. Common man media ఏంటంటే సామాన్య జీవితాన్ని చూపించాలి. రాజకీయ నాయకుల చుట్టూ తిరగొద్దు, అస్సలు వాళ్ళకు ఈ సమంత గౌరవం కూడా ఇవ్వద్దు, లెక్కనే పెట్టొద్దు దొంగలను. రాజకీయ నాయకులను కానీ సినిమా స్టార్స్ను కానీ గ్లామర్ ఉన్నా అధికారం ఉన్నా చెత్తబుట్టలో పడేసేయాలి. అది పనికిరాని గ్లామర్, దొంగలు సృష్టించి డబ్బులు ఇచ్చి కొన్నారు, అది సృష్టించుకున్నారు. అది అట్లా కాదు, సామాన్య చుట్టూ నోరు లేని సామాన్య చుట్టూ తిరగాలి. నోరు లేని వాళ్ళు నోరు కావాలి, వెన్నుపూస లేని వెన్నుపూస కావాలి మనం. ఎందుకంటే ఆ రాజకీయాలు ఉన్న వాళ్ళందరూ ఎవరున్నారంటే spineless wonders, brainless wonders, heartless wonders, tongueless wonders and soulless wonders. బేజుబాన్ ఔర్ బేజు బేజమీర్ అని అంటారు ఉర్దూలో. వానికి ఆత్మ లేదు, నాలుక లేదు. అటువంటి వాళ్ళు వద్దు మనకు. వాళ్ళని పట్టించుకునే పట్టించుకోం. పూచిక పిల్లల్లో కూడా ఏం రాజకీయ నాయకులకు, ఎందుకంటే అందరు దొంగలు, క్లెప్టోక్రాట్స్ కాబట్టి. సినిమాల్లో కూడా అటువంటి వాళ్ళే ఉంటారు, పచ్చి బూత్ ఉంటుంది దాంట్లో, ఇంకేముండదు తెలుగు సినిమాలు మాత్రం. అందుకని వాళ్ళని పట్టించుకోవద్దు. క్రికెట్ అనేది ఆటనే కాదు, degree of difficulty zero. World Olympics వాళ్ళే చెప్పిన degree of difficulty in cricket is zero. మీరు బాక్సింగ్లో ఇంకో దాంట్లో చాలా విల్ ఉంటుంది, దీంట్లో ఏం లేదు, డిగ్రీ ఆఫ్ డిఫికల్టీ లేదు, ఈ టీం వర్క్ కూడా లేదు. దాన్ని చూపిస్తున్నారు దొంగలంతా. అందుకని అది మనం చెత్తబుట్టలో పడేద్దాము. ప్రతిదీ సైంటిఫిక్గా ఉండాలి, విమర్శనాత్మక దృక్పథమే ఉండాలి. ఎందుకంటే జర్నలిజానికి కేంద్ర బిందువు విమర్శనాత్మకమైన ఆలోచన. Critical thought is central to journalism. Critical thought చూడాలి. నల్లని అన్ని నీళ్లు, తెల్లని అన్ని పాలని నమ్మొద్దు. నమ్మితే జర్నలిజమే కాదు. పలానా మందు పనిచేస్తుందని చెప్తే అది ల్యాబ్లో పెట్టి చూపించు మాకు. ఎన్ మీ క్లినికల్ ట్రయల్స్ చేసినవా లేదా, ఎనిమల్స్ మీద వాడినవా, హ్యూమన్ వాలంటీర్స్ మీద వాడినవా, గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాక్టీస్ ఉన్నాయా లేదా అని ప్రశ్నించాలి. ప్రశ్నించి ఎక్కడ మీకు ఏమో ఎక్కడున్నాయి, దీని ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూషన్ కానీ ప్రొఫెసర్ కానీ పేషెంట్ కానీ పార్టీగా చేసినవా లేదా అని చెప్పి ప్రశ్నించేటట్టుగా ప్రతిదీ అట్నే ఉండాలి. సైంటిఫిక్ ఎవిడెన్స్ మాకు చూపించండి అని చెప్పేటట్టుగా ఉండాలి. ఏది గుడ్డిగా నమ్మనే వద్దు. అట్లా పీపుల్ సెంట్రిక్ జర్నలిజం రావాలి. People centric journalism, critical thought centric journalism, అట్లా ఉండేటట్టుగా జర్నలిజం డెవలప్ చేద్దాము. అదంతా మాఫియా మొనాపలి ప్రెస్, అది అది గటర్ ప్రెస్. గటర్ అంటే దుర్గంధం దాంట్లో ఉండేది. గటర్ అంటే మురికి కాలువ, మురికి కాలువనే దాంట్లో ఉన్నది.
గటర్ are butter అంటే మస్కా కొట్టుడు అదొద్దు మనకు. మనకు కావాల్సింది మనము ప్రజల చుట్టూ ప్రజల నాలుకగా ఉండాలి. అటువంటి జర్నలిజం పేదోని నాలుకగా ఉండాలి. పేదోని నుట్టూర్పును దానికి యాంప్లిఫైర్ పెట్టి పెద్దగా వినిపించాలి. పరిపాలకులు సెక్రటరియట్లో పడుకున్న వాళ్ళు లేదా ఫామ్ హౌస్లో పడుకున్న వాళ్ళు చెవుల బద్దలు కొట్టేట్టు ఉండాలి. అట్లా వినిపించాలి. వినిపించి మద్య నిషేధం పెట్టు అడగాలి మనం. ఎందుకు తాగి చస్తున్నారు పోరలు, నర్కోటిక్స్ ఎందుకు వస్తున్నాయి, గంజా ఎందుకు వస్తుంది, నల్లమందు గ్రామాలకు ఎందుకు వస్తున్నాయి, ఏ చదువు ఎందుకు లేదు, విద్య ఎందుకు లేదు, వైద్యం ఎందుకు లేదు, ఆదివాసులు ఎందుకు చచ్చిపోతున్నారు, ఆదివాసుల హక్కు కదా, ఆదివాసు చట్టాలు తీసుకొచ్చి చెప్తాం, ఆదివాసుల హక్కు కదా, నువ్వు ఆడు అడిగి వాంది కదా. నిజాం కూడా వాళ్ళకి లక్ష ఎనభై వేల ఎకరాలు ఇస్తే లాగేసుకుంటున్నారు, వచ్చిన ప్రభుత్వాలను లాగేసుకున్నాయి, వాడిని బతకనిస్తలేరు. అబారిజినల్ ట్రైబ్స్ వాళ్ళు, ఆ మూలవాసులు వాళ్ళు, వాళ్ళని వాదన హక్కు నీకు ఎక్కడ ఉంటుంది? చెంచులను అక్కడ తరిమేసే హక్కు పోలీసునికి ఎక్కడి నుంచి వచ్చింది? బయటోనివి కదా, రెవెన్యూడు బయటోడు కదా, వాని రాజ్యం కదా. ఎనభై వేల సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడే ఉంటున్నట్టుగా ఆధారాలు కూడా ఉన్నాయి. అయినా సరే ఏమంటారు అంటారు, రుజువు చేసి గోండులు అంతే, ఎందుకు తరిమేస్తారు గోండుల్ని? చెంచులు ఎందుకు తరుముతారు, కొండరెల్లు ఎందుకు తరుముతారు, కోయలు ఎందుకు తరుముతారు? ఆఖరి పోలవరం కట్టి కోయలు కొండరెల్లు రెండు లక్షల మందిని ముంచుతున్నారు. ఎట్లా ముంచుతారు? ఇవన్నీ అడగాలి కదా. ఎవరిని అడుగు, ఏ ఛానల్ అడుగుతున్నదా, ఏ పత్రికను అడుగుతున్నదా? ఎవడు అడుగుతలేడు. ఆఖరికి భద్రాచలం కడతామని రాముడు జై శ్రీరామ్ అని చెప్పేటోళ్ళు కూడా భద్రాచలం ముంచుతున్నారు. కట్టేది సెంట్రల్ గవర్నమెంట్. ఇప్పటికే కళ్యాణ కట్ట మునిగింది, నాగరాలయం మునిగింది, ఆంజనేయ స్వామి గుడి గుడి మునిగింది, పర్ణశాల కూడా మునిగింది. కానీ అంతకంటే పెద్ద ప్రమాదం రెండు లక్షల మంది కోయిలు కొండలు నిర్వాసితులు అవుతున్నారు. రిలీఫ్ అండ్ రిహాబిలిటేషన్ ప్యాకేజ్ కూడా లేదు. ఫార్మా ఎట్లా తెస్తావు నువ్వు? మూసి శుభ్ శుభ్రం చేస్తానంటే మూసి అశ అపరిశుభ్రంగా ఎందుకు అయింది? అపరిశుభ్రంగా ఎందుకు అయిందంటే మొత్తం మూసి ఫార్మా పొల్యూషన్ వస్తుంది. తలకాయ ఉండి మాట్లాడుతున్నా, మీరు అడగాలి కదా గట్టిగా. అడుగుతున్నా ఏ పత్రికను అడుగుతుందా? అడగదు కదా. ఆఖరికి గంగా మైలు కాదు, గంగోత్రి దగ్గర ఎస్టీపీ ప్లాంట్ పెట్టారు. గంగోత్రి ఎక్కడైతే గంగ పుట్టిందో అక్కడ సూయేజ్ ట్రీట్మెంట్ ఇంట్లో కూడా కొట్టి చూడండి. ఏమవుతుంది మానవ జాతి ఏమవుతుంది? రేపు జరగబోయేది ఇప్పుడు చెప్పాలి, ఏ మీడియా చెప్పదు ఇది. మనం చెప్పాల్సింది ఏంటంటే సోషల్ మీడియా అంటే నిన్నటిదాకా జరిగింది ఈరోజు ఈరోజు చెప్తే అది దినపత్రిక, ఈరోజు జరిగేది ఇప్పుడు చెప్తే అది ఎలక్ట్ శాటిలైట్, ఇప్పుడు జరిగేది ఇప్పుడు చెప్తే శాటిలైట్ మీడియా కావచ్చు లేదా కేబుల్ మీడియా కావచ్చు. మేము రేపు జరగబోయేది ఇప్పుడు చెప్తే అది సోషల్ మీడియా అవుతుంది. రేపు జరగబోయేది ఇప్పుడు చెప్తాం, మానవ జాతిని మేల్కొమ్మంటాం. అట్లా చెప్పేటట్టు ఉండాలి. ఎందుకంటే మనకే పరిమితులు లేవు, సంఖ్యలు లేవు, పైసల పైసల బాధ లేదు మన దగ్గర, పెట్టుబడి లేదు, మనకు అవసరమే లేదు. కాబట్టి మనం రేపు జరగబోయేది ఇప్పుడు చెప్పి ప్రజల్ని హుషారుగండి హుషారుగండి అని చెప్పాలి, జాగో జాగో అని చెప్పాలి, ప్రజల్ని మేల్కోండి, ఈ పరిపాలకుల నుంచి బయటపడండి అని చెప్పి మొత్తం.